నిర్గమ కాండము ఇరవై ఆరవ అధ్యాయము మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను రక్త వర్ణములు గల పేనిన నారతో వాటిని చిత్రకారుని పని అయిన గల వాటినిగా చేయవలెను ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చవలను మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను తెరల కూర్పు చివరను మొదటి తెర అంచున నీలినూలుతో కొలుకులను చేయవలెను రెండవ కూర్పునందలి వెలుపలి తెర చివరను అట్లు చేయవలెను ఒక తెరలో యాభై కొలుకులను చేసి ఆ కొలుకులు ఒకదానినొకటి తగులుకొనున్నట్లు ఆ రెండవ కూర్పునందలి తెర అంచునా యాభది కొలుకులను చేయవలను మరియు యాభది బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కోర్పవలను అది ఒకటే మందిరమగును మరియు మందిరము పైని గుడారముగా మేక వెండుకులతో తెరలు చేయవలెను పదకొండు తెరలను చేయవలెను ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు వెడల్పు నాలుగు మూరలు పదకొండు తెరల కొలత ఒకటే ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను ఒకదానికొకటి కోర్పవలను ఆరవ తెరను గుడారపు ఎదుటి భాగమున మడవవలెను తెరల కూర్పునకు వెలుపలనున్న తెర అంచున యాభది కొలుకులను రెండవ కూర్పునందలి తెర అంచున యాభది కొలుకులను చేయవలెను మరియు యాభది ఇత్తడి గుండీలను చేసి ఒకటే గుడారమట్లు ఆ గుండీలను ఆ కొలుకులకు తగిలించి దాన్ని కూర్పవలెను ఆ గుడారపు తెరలలో మిగిలి వ్రేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మందిరము వెనుక ప్రక్క మీద వ్రేలాడవలెను మరియు గుడారపు తెరల పొడుగులో మిగిలినది ఈ ప్రక్కను ఒక మోరయు ఆ ప్రక్కను ఒక మోరయు మందిరమును కప్పుటకు ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని ప్రక్కల మీద వ్రేలాడవలను మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో పైకప్పును దానికి మీదుగా సముద్రవత్సల తోళ్లతో పైకప్పును చేయవలెను మరియు మందిరంనకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను మరియు పొడుగు పదిమూరలు వెడలుపు మూడునరాయి ఉండవలెను ప్రతి పలకలో ఒకదానికొకటి సరి అయిన రెండు కుసులు ఉండవలెను అట్లు మందిరపు పలకలన్నిటినీ చేసి పెట్టవలెను ఇరువది పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను మరియు నొక్కొక్క పలక క్రింద దాని దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ ఇరువది పలకల క్రింద నలువది వెండి దిమ్మలను చేయవలెను మందిరపు రెండవ ప్రక్కను అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలు ఇరువది పలకులను వాటి నలువది వెండి దిమ్మలు ఉండవలను పడమటి తట్టు మందిరం యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకులను చేయవలెను మరియు ఆ వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకులను చేయవలను అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదటి ఉంగరము దనుక ఒకదానితో ఒకటి అతికింపబడవలను అట్లు ఆ రెంటికి ఉండవలను అవి రెండు మూలల కుండును పలుకులు ఎనిమిది వాటి వెండి దిమ్మలు పదునారు ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలు ఉండవలెను తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను మందిరము యొక్క ఒక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను మందిరం యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను పడమటి వైపున మందిరం యొక్క ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను ఉండవలను ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొన నుండి ఆ కొన వరకు చేరి ఉండవలను ఆ పలకలకు బంగారు రేకును పొదిగించి వాటి అడ్డకర్రలుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలను బంగారు రేకును పొదిగింపవలను అప్పుడు కొండ మీద నీకు కనుపరచబడిన దాని పోలిక చొప్పున మందిరమును నిలవబెట్టవలను మరియు నీవు నీలద్రోమ వర్ణములు గల ఒక అడ్డతెరను పేనిన సన్ననారతో చేయవలెను అది చిత్రకారుని పని అయిన కేరూబులు గలదిగా చేయవలెను తుమ్మకరతో చేయబడి బంగారు రేకు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాని వేయవలెను దాని వంకులు బంగారువి వాటి దిమ్మలు వెండివి ఆ అడ్డతెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలెను ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసము మీద కరుణాపీఠమునుంచవలెను అడ్డతెర వెలుపల బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరము యొక్క ఉత్తర దిక్కున దీపస్తంభమును ఉంచవలను మరియు నీల ధూమ్ర వర్ణములు గల పేనిన సన్ననారతో చిత్తకారుని పని అయిన తెరను గుడారపు ద్వారా మనకు చేయవలెను ఆ తెరకు ఐదు స్తంభములను తుమ్మకరతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలను వాటి వంపులు బంగారువి వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోతపోయేవలెను